అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఎక్కువ మసాలాలు వేసుకోకుండా చాలా టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దానికి కావాల్సినవి చికెన్, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ. చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీనిని మ్యారినేట్ చేయడం కోసం దీనిలో కొద్దిగా ఆయిల్, రుచికి సరిపడినంత సాల్టు, రుచికి సరిపడినంత కారం, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి చక్కగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్టు. ఇలా కలిపిన చికెన్ని అరగంట నుండి 1 గంట పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని ఇలా కోసుకోవాలి. ఇంకా స్టవ్ మీద కళాయిని పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని వేసుకోవాలి. వీటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ ఏమి వేయట్లేదండి, ఎందుకంటే చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాను కాబట్టి ఇక్కడ ఓన్లీ పసుపు ఒకటే వేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయని వేగించుకోవాలి. ఇంక ఇది వేగిందండి. దీనిలో ఇంకా చికెన్ వేసేసుకోవాలి. ఈ చికెన్ వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. దీని మీద ఇంకా మూతను పెట్టేసేసి మనం ఉడికించుకోవాలి. ఇందులోంచి వాటర్ అనేవి బయటకు వస్తాయి చికెన్లోంచి. ఇది మధ్య మధ్యలో మనం మూత తీస్తా కలుపుకుంటూ ఉండాలి, ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు. ఇక్కడ మంట అనేది మీడియం నుండి లో పెట్టాలి, కానీ హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు, మాడిపోతుంది. ఇక్కడ వాటర్ అన్నీ మొత్తం ఎగిరిపోయాయి, చూస్తున్నారు కదండి. ఇంకా కొంచెం వేగాలి. చికెన్ చక్కగా వేగుతుంది. ఇక్కడ అడుగు ఏమీ అంటుకొని మాడిపోలేదు, చూస్తున్నారు కదండి. ఇంకా చికెన్ చక్కగా వేగింది. ఇక్కడే సాల్ట్ కారం సరిపోయో లేదో చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం తగ్గినాయి అని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సాల్ట్ కారం వేసాం కాబట్టి కొంచెం వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత దీనిలోకి కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడిని యాడ్ చేసి కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇక్కడ చికెన్ ముక్క ఎలా ఫ్రై అయ్యిందో చూపిస్తున్నాను, చూసారండి, చక్కగా ఫ్రై అయ్యింది. ఇంకా అంతేనండి, చికెన్ ఫ్రై అయిపోయింది. ఇంకా లాస్ట్లో దీంట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, tasty tasty chicken fry ready అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.